పదనా, పదనా. ఏ దేవుడి మాటలు యేసు ప్రభు గురించి అంటే చదివించుకోండి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ప్రభు నమ్ముకోవడం వల్ల మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి. మనకి సిలువ గుర్తు అనేది మన హృదయంలో ఉండాలా, మన హృదయంలో ఉండాలా సిలువ గుర్తు అనేది మన హృదయం. యేసు, మేరీ మాత దేవత కాదు, యేసుక్రీస్తు దేవుడు. అదేనా? యేసు ప్రభు సంబంధించిన పత్రం చదివించుకోండి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆయన నమ్ముకోవడం వల్ల మనకున్న శాపాలు పాపాలు కర్మలు అన్నీ పోతాయి. నూతన జన్మ వస్తుంది అనమాట మనం ఆయన రక్షణకు వస్తే, ఆయన రక్తంలో కడగబడితే. చదువుకోండి కదా, ప్రభువు నమ్ముకోండి అయ్యా. అదేనా? యేసు ప్రభు సంబంధించి మాటలు. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. యేసు ప్రభు నమ్ముకోవడం వల్ల మనకున్న శాపాలు పాపాలు కర్మలన్నీ పోతాయి. ఆయన రక్తంలో మనం కడగబడ్డాం అనుకో, మన జన్మతో వచ్చిన పాపాలు కూడా పోతాయి. ఈ జన్మ తర్వాత మనకి ఇంకో యుగం ఉండిద్ది, తరతరముల ఉండే యుగం, పరలోకం. అది నమ్ముకుంటారా? సిలువ కూడా వేస్తున్నారా? మరి బాప్తిసం తీసుకున్నారా? యేసు ప్రభు గురించి ఉంటాయండి, చదువుకోండి అన్న.
వాడు
జీసస్, ఈసు, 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 ఈసు భగవానే, అచ్చా భగవానే, ये भगवान है, अच्छा भगवान है.
मंदिर है प्रभु।